సో జిల్లా వ్యాప్తంగా అన్ని భవిత సెంటర్స్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ కోసం ఫండ్స్ అనేవి శాంక్షన్ చేయడం జరిగింది. సో యాక్టివిటీ బేస్డ్ పెయింటింగ్ అంటే పిల్లలకి వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్లస్ వాళ్ళకి నచ్చిన కలర్స్లో ఇంక్లూజివ్గా ఉండడానికి అన్ని భవితా సెంటర్స్కి పెయింటింగ్స్ కూడా చేస్తున్నాము. అట్ the same time toilets, చాలామంది డిజేబుల్డ్ పర్సన్స్ ఉన్నారు, చాలామంది వికలాంగులే ఇక్కడ ఉంటున్నారు కాబట్టి వారి కోసం డిజేబుల్ ఫ్రెండ్లీ టాయిలెట్స్ కూడా శాంక్షన్ చేశాము. ఆ వర్క్స్ రివ్యూ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇలా జిల్లా వ్యాప్తంగా ఇచ్చిన వర్క్స్ కూడా తొందరగా కంప్లీట్ చేయడానికి ఇంజనీరింగ్ వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్ the same time Bhavitha సెంటర్స్లో కూడా ఎన్రోల్మెంట్ పెంచమని ఎంఈఓస్కి, కాంప్లెక్స్ హెచ్ఎంస్ కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది లాస్ట్ మంత్లీ మీటింగ్లో కూడా. అట్ the same time కొత్తగా play items, material and also చాలా వరకు యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ బుక్స్ కూడా మేము మొన్న మార్చిలో అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. So we are trying to improve the Bhavitha centers. Normal ఎడ్యుకేషన్తో పాటు ఇలా చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ ఉన్న పిల్లలందరికీ కూడా ఎడ్యుకేషన్ ఇస్తూ వారిని కూడా సమాజంలో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వారి యొక్క ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేయడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కృషి చేస్తుంది.
అయితే భవిష్యత్తు సమస్య పరిష్కారం కోసం అమౌంట్ నిధులు ఎన్ని చేశారు సార్?
ప్రజెంట్ ఈ సెంటర్కి 2 lakhs వరకు పెయింటింగ్కి ఇచ్చాము. ఆల్రెడీ సెంటర్ బాగానే ఉంది. మళ్ళీ టాయిలెట్ అనేది disable friendly toilet, normal toilet కంటే డిజేబుల్డ్ గైడ్ లైన్స్, వీల్ చైర్తో పాటు వెళ్ళడానికి, ఒక అసిస్టెంట్తో పాటు వెళ్ళడానికి ఉండడానికి. సో 4 lakhs వరకు టాయిలెట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో గ్రౌండ్ రియాలిటీలో కొద్దిగా డిజైన్ చేంజెస్ ఉన్నాయి. సో అది వేరే ఇంజనీర్ని కూడా పంపించి స్టాండర్డ్ డిజైన్ ప్రకారం ఇది మారుస్తాం. So disable friendly toilet plus paintings, already play items ఉన్నాయి. సో త్వరలో డిజిటలైజ్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తాం.
Thank.